kamareddy జిల్లా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ అండదండలతో తనపై దాడి చేశారని బీజేపీ పార్టీ జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ ముఖ్య అనుచరుడు రామకృష్ణ గుప్తా ఆరోపించారు. ఈ నెల పన్నెండున తన వ్యక్తిగత పనుల నిమిత్తం లింగంపేట నుండి పర్మల గ్రామానికి వెళ్తుండగా మార్గ మధ్యలో తనని కాపు కాసి అకారణంగా తన కారుని మరియు అతనిపై దాడి చేసినట్లు తెలిపారు. ఈ విషయంపై స్థానిక లింగంపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పోలీసులు ఇప్పటివరకు పట్టించుకోకపోవడం విడ్డూరమన్నారు. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ ప్రోద్బలంతో లింగంపేట పోలీసులు ఇప్పటివరకు దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోకపోవడం లేదని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కార్ ఓటమి భయంతో బీజేపీ నాయకులపై కాంగ్రెస్ నాయకులు దాడులకు పాల్పడుతున్నట్లు తెలిపారు. దాడులు చేసిన కాంగ్రెస్ నాయకులపై ప్రతిదాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ బీజేపీ పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ కావడంతో ప్రతిదాడులను చేయలేకపోయామని పేర్కొన్నారు.
కాంగ్రెస్ పార్టీ గుండాలు వాళ్ళ మితిమీరిన ఉత్సాహంతో ఈరోజు బీజేపీ కార్యకర్తలపైన, బీజేపీ నాయకులపైన దాడి చేస్తూ ఉన్నారు. ఇది ఇది ధర్మబద్ధమైనది కాదు. ఈ రకంగా భౌతికంగా దాడులు చేస్తూ మొన్న మే పన్నెండవ తారీఖు నాడు అర్ధరాత్రి నేను నా వ్యక్తిగత పనుల మీద ఎల్లారెడ్డికి పోతూ ఉంటే నా కారును వెంబడించి దాదాపుగా ఎంతమంది వచ్చారో ఒక నలభై నుంచి యాభై మంది వచ్చారు. దాంట్లో నుంచి ఒక పది మంది నా మీద నాన్ స్టాప్గా ఒక పదిహేను నిమిషాల పాటు దాడి చేసి నా కారును ధ్వంసం చేశారు. ఫిజికల్గా నాకు చాలా ఇంజూరీ చేశారు. నన్ను ఖచ్చితంగా హత్య చేద్దామనే ఉద్దేశంతోనే అక్కడికి వచ్చారు. పది మంది దాదాపుగా వాంటెడ్లీగా పదిహేను నిమిషాల పాటు నా పైన దాడి చేశారు. ఈ దాడి అనేది మెంగారం శివారులో ఉన్న కరీంనగర్ డైరీ ముందు జరిగింది. ఈ దాడిని బీజేపీ పార్టీ మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దాడులకు ఎప్పుడు కూడా ఏ పార్టీ స్వాగతించదు. ఈరోజు గెలుస్తలేము, ఓడిపోతున్నామనే భయంతో కాంగ్రెస్ పార్టీ ఈ రకమైన నీచ రాజకీయాలకు తెర తెరలేపుతా ఉన్నది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు.